విష్ణు నివాసం, శ్రీనివాసాలలో దొంగతనాలు నివారించేందుకు నిఘా కఠినతరం చేస్తున్నామని జిల్లా ఎస్పీ గారు అన్నారు. విష్ణు నివాసం, శ్రీనివాసంలో ఇప్పటి వరకు ఇరవై మంది సెల్ ఫోన్ దొంగలను పట్టుకోవడం జరిగింది. ఇరవై సెల్ ఫోన్స్ కూడా రికవరీ చేసి ఫిర్యాదుదారులకు అప్పగించడం జరిగింది.
విష్ణు నివాసంలో శ్రీనివాసం చాలా కారణాలు ఉన్నాయి. ఎందుకంటే వచ్చిన యాత్రికులు కూడా సరైన అవగాహన లేకపోవడం, వాళ్ళు రూమ్లో ఉన్నా కూడా రూమ్ తలుపులు వేసుకోకుండా బ్యాగులు అక్కడే వదిలి వెళ్ళటం ఉండటం వల్ల అది అనువైన ప్రదేశం కావడం వల్ల వాళ్ళకి తీసుకెళ్ళటం ఈజీగా ఉంది. బ్యాగ్ ఎత్తుకొని పోవడం, తర్వాత అది బ్యాగ్లో పెట్టిన సెల్ ఫోన్ తీసుకెళ్ళటం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అందుకని అక్కడ ఎక్కువ కంప్లైంట్స్ వస్తున్నాయని లాస్ట్ ట్వంటీ డేస్ బ్యాక్ నుంచి అక్కడ ఉన్న వాళ్ళందరి ఫింగర్ ప్రింట్లు తీయడం స్టార్ట్ చేసాం. You won't believe, last twenty డేస్లోనే దాదాపు పదిహేను నుంచి ఇరవై మంది దాకా మేము ఈ సెల్ ఫోన్ అఫెండర్స్ని, బ్యాగ్ లిఫ్టర్స్ని పట్టుకోవడం జరిగింది. ఇప్పుడు ఎక్కువ మందిని పట్టుకుంటునేసరికి రిపీటెడ్గా అవుతున్నాయన్న ఒక భావన మనకు కలుగుతుంది. అఫ్కోర్స్ జరుగుతున్నాయి, కానీ మనం కూడా అదే విధంగా ఈ ఎక్సర్సైజ్ చేయడం వల్ల చాలామంది అఫెండర్స్ని పట్టుకుంటున్నాం. ఇప్పుడు నిజానికి మా పోలీస్ స్టేషన్కి వచ్చి విష్ణు నివాసంలో బ్యాగ్ పోయింది, సెల్ ఫోన్ పోయిందన్న వచ్చే కంప్లైంట్స్ చాలా తగ్గాయి. సో ఇది ఇట్లాగే కంటిన్యూ చేస్తాం. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఇంకా క్రైమ్ తగ్గించడానికి సాయశక్తుల ప్రయత్నం చేస్తాం.